హలో!
హలో.
ఆ! హలో, చెప్పండి.
నా పేరు గణేష్ కుమార్ అండి. నేను కర్నూలు నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే గణేష్ గారు, చెప్పండి.
ఏం లేదండి, ఈ మధ్య నాకు చాలా సెల్ఫ్ టాకింగ్ అనేది చాలా టూ మచ్ అయిపోయిందండి.
హ్మ్.
హ్మ్.
ఎక్కువ అంటే నేను కూడా సార్ లాగానే ఎక్కువ చాలా ప్రాక్టికల్‌గా అన్ని అనాలిసిస్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
కాకపోతే నేను ఇంట్రోవర్ట్ కావడం వల్ల ఎక్కువ ఎవరితో పెద్దగా మాట్లాడను. దాంతో ఏంటంటే నాతో నేనే మాట్లాడుకోవడం. ఇప్పుడు సార్ మీరు అడిగే ప్రశ్నలకు ఎట్లయితే మీరు సార్ అనాలిసిస్ చేసి మీకు సమాధానం చెప్తారో, అలాగే నేను కూడా ఇట్లా ఎవరు లేకపోయినా సరే అట్లా అనాలిసిస్ చేసి అలా చెప్తూ ఉంటాను.
హుహు. ఓకే.
కాకపోతే బయటికి చెప్తూ ఉంటాను.
హుహు. ఓకే.
అది ఏమంటే చూసిన వాళ్ళకి చాలా చూసేవాళ్ళు ఏంటి వీడు ఇలా వీడియో మాట్లాడుకుంటున్నాడు అన్నట్లా వాళ్ళు అనుకుంటారు. ఈ మధ్య ఫ్యామిలీ మెంబర్స్ బాగా నోటీస్ చేస్తున్నారు.
హుహు.
హ్మ్.
వాళ్ళేమో ఏరా పిచ్చోడివైపోతావు అలా ఇలా అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్.
ఓకే.
ఓకే. మీకు బయటికి చ- ప్రొనౌన్స్ చేస్తున్నారు అంతే కదా?
సార్.
అంటే హ్మ్, ఏదన్నా సెల్ఫ్ టాకింగ్ అని మనం దేన్ని అంటామంటే, ఏదన్నా ఒక భయం వల్ల దాన్ని సర్ది చెప్పుకుంటాన్ని సెల్ఫ్ టాకింగ్ అంటారు. అలా కాకుండా మనసులో ఆలోచనల్ని మనము పైకి పలకటాన్ని సెల్ఫ్ టాకింగ్ అనరు. అయితే ఒక్కొక్కసారి మనము ఎవరూ లేనప్పుడు నేను పాట ఆహ్, పైకి పాడుకుంటూ ఉంటాను. దానర్థం అది సెల్ఫ్ టాకింగ్ అన్నట్టు కాదు. అలాగే అనలైజ్ చేసినప్పుడు ఎప్పుడన్నా ఒక్కొక్కసారి బయటికి రావచ్చు. దానివల్ల ఇబ్బంది అవుతుంటేనే దాన్ని మానసిక సమస్య అంటారు. సో, ఇప్పుడు మీకేంటి బయటకి వినిపించకూడదనుకుంటున్నారా?
అవును సార్.
సో, అంటే మీకు ఏ విధమైన భయము లేనప్పుడు అది మానసిక సమస్య కాదు.
కామ్ అయిపోతాను.
ఇది సహజం కదా! ఎవరైనా సరే తనలో తాను ఆలోచనలు రావటము, విశ్లేషించుకోవటం ఒక్కొక్కసారి మనం పలుక్కుంటూ ఉంటాం. ఇట్లా చెప్పాలంటే మీ వయసెంత?
Sir twenty six sir.
Twenty six years. కాబట్టి మీ ఏజ్‌లో సహజంగా కొంత ఆవేశము, ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి హార్మోనల్ ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల కొంచెం పైకి పలికేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. దాన్ని మానసిక సమస్య అంటే మళ్ళీ ట్రబుల్‌లో పడతారు. సో, మీరు చ- ప్రయత్నించండి మరొకసారి. మీకు వల్ల కాలేదనుకోండి, బాగా ఇబ్బందవుతుంటే అప్పుడు నన్ను మీరు పర్సనల్‌గా కాంటాక్ట్ చేయండి. అప్పుడు మనం దాన్ని మళ్ళీ టెస్ట్ చేద్దాం. అంటే రెండున్నాయి. ఇప్పుడు మా మీరు చెప్పే లక్షణాలేవి మానసిక సమస్యకు సంబంధించినయి కావు. హ్మ్. స్- సాధారణమైన మనిషి ఒకతను మనసులో మాట్లాడుకుంటాడు. ఒకతను పైకి ఇప్పుడు సపోజ్ నిద్రలో కలలొస్తూ ఉంటాయి. కలలొచ్చినప్పుడు అవి రాండమ్ థాట్స్ యాక్చువల్లీ. కొంతమంది కలవరిస్తారు కూడా. సో, కలవరించొద్దు అనుకుంటే దానికేమి ఉండదు. బాగా మ- మా ఏంటి డీప్ స్లీప్‌లోకి వెళ్ళటానికి ఇవన్నీ రాకుండా బయటకి రాకుండా ఉండటానికి మందులేసుకుంటూ ఉంటారు. దానివల్ల యూజ్ లేదు. సహజమైన వాటిని మనము ప్రతీదీ కంట్రోల్ చేయాలనే ప్రయత్నం చేయొద్దు. సహజంగా మనిషికి ఆలోచనలొస్తాయి. ఆలోచనలు ఒకసారి పైకి కూడా ప్ర- పలుకుతూ ఉంటాము. మీకది సమాజంలో చాలా పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది. దాన్ని పట్టుకొని మీ యొక్క జీవితం ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు దాన్ని మనము సరి చేసుకోవాలి. అలా కాకుండా మదరో, సిస్టరో ఇట్లా ఉన్నావు, అట్లా ఉన్నావు, పిచ్చోడివయిపోతావు అంటే నన్ను చిన్నప్పటి నుంచి నన్ను పిచ్చోడి కిందే కన్సిడర్ చేసేవాళ్ళు. నా చుట్టూ ఉన్నటువంటి బంధువులు గానీ, మా ఆహ్, ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ కానీ తిక్కలోడు అనేవాడు. అన్నాను కాబట్టి నేను తిక్కలోడినేం కాదు కదా! ఏదో కాంటెక్స్ట్‌లో వాళ్ళు అంటారు. వాళ్ళకి అర్థమైన దాన్ని బట్టి. దాన్ని పెద్దగా చూసుకున్నారనుకోండి మళ్ళీ ట్రబుల్‌లో పడతారు. కాబట్టి మీకు పెద్దగా బాగా ఇబ్బంది అవుతుంది, భారీ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేయండి, చూద్దాం. గణేష్ గారు. Right?
Okay sir. Thank you.
Okay. Right.